ఎన్నో ఏళ్ల కల చోకర్స్ అన్న ముద్ర. ప్రొఫెషనల్ క్రికెట్తో ఏడాదంతా అదరగొట్టిన వరల్డ్ కప్కి వచ్చేసరికి కనీసం ఫైనల్కి చేరలేక ఎన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకున్నారో. ఆ బాధ ఈ రోజుతో తీరిపోయింది. ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో సెన్సేషనల్ విజయాలతో సెమీస్కు దూసుకొచ్చిన ఆఫ్ఘనిస్తాన్ను సెమీఫైనల్లో చిత్తుగా ఓడించి తమ క్రికెట్ చరిత్రలోనే తొలిసారిగా ఐసీసీ వరల్డ్ కప్ ఫైనల్కి చేరుకుంది సౌతాఫ్రికా. పూర్తిగా ఏకపక్షంగా సాగిన ఈ మ్యాచ్లో ముందు బ్యాటింగ్కి దిగిన ఆఫ్ఘాన్ సౌతాఫ్రికా బౌలర్ల పదును ముందు నిలవలేకపోయింది. నాలుగు పరుగులకే గుర్బాజ్ వికెట్ కోల్పోవడం మొదలు ఏ దశలోనూ ఆఫ్ఘాన్ బ్యాటింగ్ లైనప్ నిలబడే ప్రయత్నమే చేయలేదు. ఫలితంగా పదకొండు పాయింట్ ఐదు ఓవర్లు మాత్రమే బ్యాటింగ్ చేసి యాభై ఆరు పరుగులకే ఆలౌట్ అయింది ఆఫ్ఘనిస్తాన్. పది పరుగులు చేసిన అజ్మతుల్లా ఒమర్జాయే వాళ్ళ top scorer. Marco Jansen, Shamsi మూడేసి వికెట్లు తీస్తే రబాడా, నోకియా రెండు వికెట్లు పడగొట్టారు. యాభై ఏడు పరుగుల చిన్న లక్ష్యంతో బరిలోకి దిగిన సౌతాఫ్రికా ఐదు పరుగులకే క్వింటన్ డికాక్ వికెట్ను సమర్పించుకోవడం మినహా ఆఫ్ఘాన్కు ఏ ఆనందాన్ని మిగల్చలేదు. హెండ్రిక్స్ ఇరవై తొమ్మిది, మార్క్రమ్ ఇరవై మూడు పరుగులు బాదేసి తొమ్మిది ఓవర్ల లోపే మ్యాచ్ను ముగించేశారు. ఫలితంగా సౌతాఫ్రికా తొలిసారి ఈ నెల ఇరవై తొమ్మిదిన వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ ఆడనుంది. ఈరోజు సెమీఫైనల్ టూలో ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా మ్యాచ్లో విజేతగా నిలిచే జట్టు ఫైనల్లో సౌతాఫ్రికాను ఢీకొట్టనుంది.